హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపకు వచ్చేసి కలర్ డ్రెస్ అంట అండి. అందుకనేసి తన ఫేవరెట్ అండి రెయిన్బో డ్రెస్సు. వాళ్ళ డాడీతో అయితే ఆన్లైన్లో పెట్టించుకుంది. ఇంకా అక్కడ వచ్చేసి మా పాపకి, పెద్ద పాపకి యూనిఫామ్ అయితే నైటే తీసి పెట్టేసాను ఇవి. ఇంకా ఈ విధంగా అయితే ఈ డ్రెస్ అయితే వేసుకొని వెళ్తుంది. అంటే డ్యాన్స్ అలాగా చేయాలి అంట. ఇంకా యూనిఫామ్ లేదనేసి ఇదైతే డ్రెస్ వేసుకొని వెళ్ళింది. ఇంకా దోశకైతే నానబెట్టానండి ముందు రోజు, మా అక్క వాళ్ళు వస్తున్నారనేసి. ఇంకా దోశ అండ్ పల్లీ చట్నీ అయితే ఇంకా ఎక్కువ క్వాంటిటీనే ప్రిపేర్ చేసేసాను కొంచెము. ఇంక ఇక్కడ వచ్చేసి దోశలు అయితే రేషన్ బియ్యం కాకుండా ఇవి ఉంటాయి కదండి, నార్మల్గా మనం డైలీ యూజ్ చేసే రైస్, మైసూర్ రైస్ ఉంటాయి కదా, అవే యూజ్ చేశాను. అయినా సరే దోశలు అనేవి బాగా వచ్చేసాయండి. అంటే రేషన్ బియ్యము తెచ్చుకోవాలి, అయిపోయినాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశలు చూడండి ఎంత ఎర్రగా అయితే వచ్చేసాయో. ఇంకా మా పిల్లలకైతే వేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళకైతే పెట్టేసి, అంటే ఇద్దరికి ఒకే ప్లేట్లో తినండి అనేసి చెప్పాను. సరే అన్నారు. ఇంకా వాళ్ళకి ఇద్దరికి అంటే ఒక్క దోశ కాదులేండి, ఇంకా వేసేసాను. ఇంకా వేసేసి మళ్ళీ మాకు తర్వాత వేసుకునేదిలే వీళ్ళు స్కూల్కి వెళ్ళాక అనేసి అనుకున్నాను. ఇంక ఇక్కడ మా పిల్లలు అయితే స్నానం అయితే చేసేసారు. ఇంక ఇక్కడ 9 మినిట్స్ అయితే ఉంది వాషింగ్ మిషన్. ఇంకా బట్టలు అయితే పైన అయితే ఆరేస్తాను. ఇంకా వర్షం అయితే లేదండి, ఇంకా ఎండలు ఉన్నాయి కదా, పైన అయితే ఆరేసేస్తే మార్నింగ్ మార్నింగే మార్నింగ్ అంతా వర్క్ అయిపోతుంది అన్నట్లుగా ఇంకా పైకి అయితే తీసుకెళ్ళి ఇవి లంచ్ బాక్సెస్వి బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇంకా మా అక్క వాళ్ళు వస్తే పిల్లలు వస్తారు కదండి, మా చింటు వాళ్ళు, ఇంకా వాళ్ళు వస్తే స్కూల్కి డుమ్మానే కొట్టేస్తుంది మా పాప అనేసి ఇంకా ఇద్దరు ఇంకా ఎలాగో లంచ్ బాక్సెస్ ఇవి బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి కూడా వాష్ చేశాను, డోర్ మ్యాట్లు వాష్ చేశాను, బెడ్షీట్లు చేంజ్ చేశాను. ఇంకా ఈ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాను. అన్ని పనులు చేసేసుకున్నాను మార్నింగే. కొంచెం ఎర్లీగా లేస్తే చాలండి, మన పనులన్నీ అయిపోతాయి. అదే బద్ధకంతో లేట్గా లేస్తే ఆ డే మొత్తం వర్క్స్ చేసుకునే ఉండాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మా పెద్ద పాపకండి ముందర హెయిర్ కట్ చేశాను కదా, అది ఎంత ట్రై చేసినా పెట్టడానికి రావట్లేదు. తనేమో ఆ హెయిర్ స్టైల్ చూసినప్పుడల్లా కోపం అండి తనకి, అంటే నేను కట్ చేసి పెట్టేసావు అది ఇది అనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్న పాపకి 2 పిలకలు అయితే వేయమనింది. అంటే ఈ డ్రెస్కి బాగుండదన్న 2 పిలకలు వేయంటే సర్లే అనేసి వేస్తున్నానండి. ఇంక ఈ విధంగా అయితే మార్నింగ్ మార్నింగే ఉంది. ఇంకా కొద్దిసేపటికే మా అక్క వాళ్ళు అయితే వచ్చేసారండి. ఇంకా 5 డేస్ హాలిడేస్ అనుకుందంట మా అక్క, కానీ స్కూల్ అయితే ఉందంట అండి. ఇంకా తెలియకుండా అలాగా అంటే వరుసగా హాలిడేస్ ఇస్తారనేసి అనుకుంది 5 డేస్, కానీ లేదంట. వాళ్ళ మేడం వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, మా అక్క పిల్లలు, వాళ్ళ మేడం వాళ్ళు ఫోన్ చేశారంట హాలిడేస్ లేవు కదా అనేసి. ఇంకా మళ్ళీ మండే రోజు అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా చిన్న పాపకైతే పిలకలు అయితే వేస్తూ ఉన్నానండి. ఇంక ఈరోజు అయితే నేనైతే మా అక్క jewellery and 1 gram gold jewellery అవి ఇంకా శారీస్ అయితే కొన్ని తెప్పించుకున్నాను డ్రెస్సెస్ కోసము. అవి కూడా ఈ బ్లాగ్లో ఆల్రెడీ తమ్నేల్ అయితే చూస్తూ ఉంటారు కదండి, ఇంకా అవి కూడా చూపిస్తాను. ఇంకా మీరైతే ఈ వీడియో ఫస్ట్ నుంచి చూడండి, స్కిప్ అయితే చేయొద్దండి, ఎందుకంటే ఎక్కువ నేను లెంత్ కూడా పెట్టలేదు. ఇంకా సింపుల్గానే తీస్తానండి ఇప్పటి నుంచి. నాకు అస్సలు టైం సెట్ అవ్వట్లేదండి పిల్లలతో, ఏమంటే చేసుకోవాలి ఏదన్నా అన్నట్లుగా చేస్తున్నాను తప్ప ఇంకా అస్సలు టైం ఉండట్లేదు. అయినా నాకు ఇంట్రెస్ట్ కదా, ఇలాగోలా తీసుకుంటుంటాను. ఇంకా పిల్లల్ని రెడీ చేస్తూ వ్లాగ్స్ షూట్ చేస్తూ ఇంకా అలాగ అయిపోతుంది. ఇక్కడ మా ఇంకా ఇద్దరిని అయితే రెడీ చేసేసానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా వీళ్ళని రెడీ చేసేలోపు మా చింటు వాళ్ళైతే మా అక్క వాళ్ళు ఫోన్ చేశారు వస్తున్నాం అనేసి. అంటే మేము ఈ హౌస్ షిఫ్ట్ అయ్యాక అడ్రస్ అయితే కనుక్కోలేరు కదండి, అందుకనేసి ఇంకా నేనైతే వెళ్ళాను. ఇక్కడ మా పిల్లల్ని అయితే రెడీ చేసి ఇంకా వీళ్ళు తినేలోపు వచ్చేసారు. ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మా అక్క వాళ్ళ పెద్ద బాబు ఉంటాడు కదా, వాడు కూడా నేను వెళ్తాను స్కూల్కి అనేసి ఏడుస్తుంటే మా చిన్న చింటూ కూడా తను కూడా వెళ్తాననేసి నలుగురు అయితే వెళ్ళిపోయారండి ఇండిపెండెన్స్ డే రోజు. ఇంకా ఇలాగా ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. ఇంకా ఈ విధంగా మార్నింగ్ మార్నింగే కదండి, 8కేనంట స్కూలు. అయినా సరే మా పిల్లలు పోయేలోపు 8:15 అలాగ అయిపోయింది. ఇక్కడ మా హస్బెండ్ కోసం అనేసి దోశ అయితే పెడుతున్నాను. మా హస్బెండ్ మార్నింగ్ రాలేదు, పిల్లల్ని ఆటోకి అయితే పంపించమని చెప్పాడు. ఇంకా అందుకనేసి సర్లే అనేసి ఇంకా ఆటో ఇంకా రాలేదు. మా చింటూ అయితే స్వీట్స్ అంట పాలకోవా డబ్బా తీసుకొని అయితే వచ్చేసాడు. తను ఇంకా ఎవరికైతే ఇవ్వట్లేదు. ఇంక ఇక్కడ నేను మా అక్క బ్యాగ్ బరువు ఉందనేసి మా బావ అక్కడే డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తాననేసి. అంటే 3 డేస్ కర్నూలులో వర్క్ ఉంది, అదే మా బావకి పని ఉందనేసి ఇంకా మా పిల్లల్ని అయితే అలాగ వదిలేసి, మా పిల్లల్ని అంటారు మా అక్క వాళ్ళని అక్కడ పెట్టేసి ఇంకా టైం అవుతుందనేసి వెళ్ళాడు. మళ్ళీ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ అలాగ వచ్చేసాడు. ఇక్కడ వచ్చేసి శారీస్ అండి, కాటన్వి బ్లౌజెస్ అన్నీ ప్లెయిన్గా వచ్చేసాయి. మొత్తం ఇది ఎల్లో కలర్ శారీకి ఎల్లో వచ్చింది, గ్రీన్ బార్డర్ ఉన్న దానికి గ్రీన్ వచ్చేసింది. ఇంకా దీనికి సేమ్ బ్రౌన్ కలర్ అలాగ వచ్చేసింది. ఇంకా ఇవైతే నేను శారీస్ బాగుంటాయా డ్రెస్సెస్ బాగుంటాయా చూసి నేనైతే డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. అంటే డ్రెస్సెస్ అయితే మనము మొత్తం వన్ డే మొత్తం వేసుకున్నా నాకు కంఫర్ట్ అనిపిస్తుంది. అదే శారీస్ అనుకో ఒక 10 మినిట్స్ కూడా నేను కట్టుకోలేనండి. అందుకనేసి ఇంకా ఇవైతే శారీస్ అయితే బాగుంటాయి అనేసి తెప్పించుకున్నాను. అంటే ఇంతకుముందు మా అమ్మ కొనుక్కున్నప్పుడు ఇంకా బాగున్నాయి చూడ్డానికంటే మనం కట్టుకోగలిగేటట్లు, అంటే వాటర్లో పడితే మెత్తగా అయిపోతాయి. బ్లౌజ్ ఇంకా అదేనన్నా స్టిచ్చింగ్ చేపిస్తాను, లేకపోతే 2 బయట అలాగైతే స్టిచ్చింగ్ చేపిస్తాను ఆ శారీలో బ్లౌజ్ అన్నా, లేకపోతే సపరేట్గా. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ రీసెంట్గా తీసుకుందంట. నన్ను ఊరికి రా వీడియోస్ తీసుకుందువు ఇవి పెట్టుకొని అలాగనేసి చెప్తూ ఉంటుంది. కానీ నేను ఏవి ఇంట్రెస్ట్ చూపించానండి, నువ్వే రా అనేసి చెప్పాను. ఇంకా వచ్చేటప్పుడు డబ్బా డబ్బా మొత్తం అయితే ఎత్తుకొని అయితే వచ్చేసింది. ఇంకా ఉన్నాయంటే ఇంటి దగ్గర ఇంక ఇవి ఒక్కటైతే చూపిస్తున్నాను నేను. ఇంకా అంటే రీసెంట్గా తీసుకున్నది ఇది. ఒక సిస్టర్ అడిగింది ఎంత పడింది కాస్ట్ అనేసి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. స్రవంతి సిస్టర్ కో యూట్యూబర్ తను వచ్చేసి అడిగింది ఎంత పడింది అనేసి. 550 రూపీస్ అయితే పడ్డదండి. ఇంకా నాకైతే అది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఏమంటారు ఇదండి. ఇంకా అంటే అప్పుడప్పుడు ఎప్పుడన్నా వేసుకోవడం అంటే ఆల్రెడీ గోల్డ్ది ఉంది మా అక్కకి. అయినా ఎంత గోల్డ్ ఉన్నా సరే లేడీస్కి ఇంకా జ్యువెలరీ చూస్తే అవి ఎలా ఉన్నాయనేసి చూసుకోం కదా మనకి. ఇంకా అంటే శారీస్ మీదకి ప్రతిదీ నాకు కూడా ఇంతకుముందు ఇంట్రెస్ట్ ఉండేది కాదు, కానీ ఈ మధ్య మా అక్క వల్ల ఇంట్రెస్ట్ వచ్చేసింది. అంటే మనము ఏ శారీ మీదకైనా ఒకే ఇంకా గోల్డ్ అయితే మనం కొనలేము కదండి ఇప్పుడున్న కాస్ట్కి. ఇంకా అందుకనేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అలాగ అనుకోండి, ఇంకా ఏ శారీస్ మీదకైనా సేమ్ కలర్ అయితే అంటే పెట్టుకోవచ్చు మనం జ్యువెలరీ. ఇవి వచ్చేసి గ్రీన్వి అండ్ ఆఫ్ ఉన్నదైతే నాకే అయితే ఇచ్చేసింది మా అక్క. నావి పింక్ ఉన్నవి మా అక్క తీసుకుంది. ఇంకా నా గోల్డ్ జ్యువెలరీ కూడా అడిగారు, ఒకసారి తీసాను అనుకుంటా ఎప్పుడో చూడండి ఇంకా ముందు వీడియోస్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి పూసల దండ అండి. ఇంకా ఇది ఇంకా ఎంత పడిందో కాస్ట్ అయితే నాకు గుర్తులేదు. 550 ఒకటి, ఇంకా 2,000, అదే 2000 పడిందండి ఇంకొక చైను. ఇంక ఇవి వచ్చేసి ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ ఎంతనో కాస్ట్ చెప్పింది. నాకైతే సరిగ్గా గుర్తులేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి మా అక్క గోల్డ్ జ్యువెలరీ కూడా చూపిస్తాను. ఇవైతే 1 గ్రామ్ అయిపోయిన తర్వాత నేనైతే పిల్లలకైతే ఇంకా రెడీ చేసేసి, ఇంకా ఇవి ఉంటాయి కదండీ సోపు చూడండి హ్యాండ్‌కి అలాగే ఉండిపోయింది. ఇంకా నేను చూసుకోలేదు వీడియోలో. అంటే ఇంకా ఏం చేస్తామండి, ఎక్కువ అంటే సోప్‌లో నానినా సరే వైట్‌గా అయిపోతుంది కదా! అలాగా. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్‌వి ఇవైతే కమ్మలైతే అండి. ఇంకా కమ్మలైతే ఇవి ఒక్కొక్క సెట్‌కి 2, అంటే ఇది మొత్తం కలిసి టోటల్ ఒక సెట్టు. నా దగ్గర పింక్, మా అక్క గ్రీన్ తీసుకుంది. కానీ నాకు గ్రీన్ బావుంటుంది, మా అక్కకి పింక్ బావుంటుందన్న వినలేదు. మళ్ళీ ఇప్పుడేమో నువ్వు గ్రీన్ తీసుకొని నాకు హాఫ్‌ది పింక్ ఇవ్వు అనేసి చెప్పింది. సర్లే అనేసి ఇంకా నేనైతే ఇవి గ్రీన్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి హైదరాబాద్‌లో బేగం బజార్‌లో కొంచెం కాస్ట్ తక్కువ పడతాయండి. అక్కడ అయితే తెప్పించింది మా అక్క. ఇంక ఇలాగా అంటే వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇలాగా తెచ్చుకుంటుంటే ఇంకా నాకు మా అక్కకి ఇంకా ఇలాగైతే తెప్పించింది. ఇవి వచ్చేసి చూసారు కదండి, అయితే సేమ్ గోల్డ్ ఉన్నట్లే ఉంటాయండి ఇవి వచ్చేసి. ఇంకా ఇవి పికాక్ అండి, చాలా బాగున్నాయి. సింపుల్గా అండి, సింపుల్ జ్యువెలరీ. మనం ఏదైనా సింపుల్ శారీ కట్టుకున్నప్పుడు అలాగ బాగుంటుంది. ఇంకా ఇవి ఆల్రెడీ నేను వీడియో వీడియో కాదు, ఇవి ఏమన్నా ఫొటోస్ ఉంటే యాడ్ చేస్తానండి. పెట్టుకొని ఫొటోస్ కూడా దిగాను. ఇక్కడ వచ్చేసి గోల్డ్ జ్యువెలరీ అండి. ఇంకా కమ్మలు అవైతే తీసుకురాలేదు. ఇవి ఒక్కటైతే చూపిస్తానని అదే తీస్తున్నా అనేసి వీడియో చూపి అనేసి, అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది మోడల్, ఎలాంటి మోడల్ ఏమన్నా కావాలంటే. నల్ల పూసల చైన్‌కి కింద బ్లాక్ కలర్ పూసలు వచ్చేసాయండి. కానీ మా అక్కకి నచ్చక, అంటే శారీ కట్టుకున్నప్పుడు కానీ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ అవి ఊడిపోతున్నాయి అనేసి తీసేపిచ్చి అలాగ ప్లెయిన్గా అయితే పెట్టుకుంది. ఇంకా సేమ్ నాది కూడా ఇలాగే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నాది కొంచెం గోల్డ్ ఎక్కువ ఉందండి. అంటే గోల్డ్ నల్ల పూసల చైన్కి చైన్ అనేది రెండు వైపులా వచ్చేసింది. మా అక్కది ఇలాగ వచ్చేసింది. ఇంకా లాంగ్ చైను, ఇది నక్లీసు, ఇంకా సింపుల్గా హాఫ్ చైన్ ఉంటుంది కదండి, అది చెంపస్వరాలు మాటీలు అయితే సేమ్ మా అక్కవి నావి ఒకేలాగా ఉంటాయి. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా బుట్టాలు అండ్ ఇవి ఉంటాయి కదండి. ఇంకా బుట్టాలు నేను తీసుకున్నప్పుడే మా అక్క కూడా తీసుకుంది. సేమ్ ఇద్దరివి ఒకేలాగైతే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే గోల్డ్ జ్యువెలరీ అయితే చూసేసారు కదండి. ఇంకా బుట్టాలు సేమ్ నావి చూసి ఉంటే కనుక ఇంకా మా అక్కవి కూడా అలాగే ఉన్నాయి. తనైతే తీసుకురాలేదు. ఇంకొక మోడల్ కూడా అలా కమ్మలైతే. ఇంక ఈ విధంగా అయితే జ్యువెలరీ అయితే తీసేసానండి. ఇంకా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా ఇవి శారీస్ బాగుంటాయా, డ్రెస్సెస్ బాగుంటాయా నాకు కామెంట్ చేయండి. ఒకవేళ శారీ బాగుంటుందంటే శారీసే కట్టుకుంటాను, లేకపోతే డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటానండి నేనైతే. అంటే అవి ఇంకా ఒక 3-4 టైమ్స్ వాష్ చేస్తే అప్పుడు మెత్తగా అయితే అయిపోతాయంటండి. కాటన్ కదా కొంచెం ఇలాగా ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి కృష్ణుడి డాలర్ అయితే వచ్చేసిందండి. ఈ చైన్ కనేసి చూపిస్తున్నాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.